తెలంగాణలో పండుగలంటే ఒక్క బోనాలే గుర్తుకు వస్తాయి. అది కేవలం పూజ కాదు, అది మన గుర్తింపు. గుండెల్లో గొంతెత్తే పాటలు అమ్మవారి జ్యోతిరవ్వల మాదిరిగా వెలుగుతుంటే ఊరంతా శుభ్రంగా కడిగి ఊరికి ఊరే అమ్మవారి బోనం ఎత్తుకుంటూ బయలుదేరిపోతూ ఉంటుంది. తెలంగాణ ఆడబిడ్డల దైవ భక్తికి, అమ్మవారి పట్ల ఉన్న ఆత్మీయతకు ప్రతీక. ఈ పండుగకి మూలం 19వ శతాబ్దం నాటి హైదరాబాద్. ఒకప్పుడు ప్లెగు వ్యాధి వచ్చినప్పుడు ప్రజలంతా అమ్మవారిని పిలిచి మా ఊరిని కాపాడమ్మా అని మొరపెట్టుకున్నారు. ఇక అప్పటి నుండే ఈ పండుగ మొదలైంది అంటారు. ఆ విశ్వాసం అప్పటి నుండి ఇప్పటి వరకు అదే ఇంటెన్సిటీతో ఉంది. ఇక ఈ బోనాల కార్యక్రమాలు ఏ రోజు ఎలా ఉన్నాయో ఒకసారి చూద్దాము. జూన్ 26న గోల్కొండ బోనాలతో ఈ ఉత్సవాలు ప్రారంభమవుతున్నాయి. జూన్ 29న విజయవాడ కనకదుర్గమ్మకు బోనం సమర్పించుకుంటున్నారు. జూలై 13న సికింద్రాబాద్ లో ఉజ్జయిని మహంకాళి అమ్మవారి బోనాల జాతర జరగనుంది. జూలై 14న అమ్మవారి రంగా మహోత్సవం, భవిష్యవాణి కార్యక్రమం. జూలై 20న లాల్ దర్వాజా మహంకాళి అమ్మవారి దేవాలయంలో బోనాల మహోత్సవం. జూలై 21న ఉమ్మడి దేవాలయాల ఘట్టాల ఊరేగింపు. జూలై 24న బోనాల ఉత్సవాలు ముగింపు కార్యక్రమాలతో పూర్తవుతుంది. జాతర నేపథ్యంలో నగరంలో ముఖ్యమైన ఆలయాలు, ప్రధాన వీధుల్లో భారీగా భక్తుల రద్దీ ఏర్పడనుంది కాబట్టి జాగ్రత్తలు వహిస్తున్నారు. దీంతో పోలీసుల శాఖ, జిహెచ్ఎంసీ, ఆర్అండ్బి, మున్సిపల్ శాఖలు, బస్సు సేవలు, ఎమర్జెన్సీ సిబ్బంది ముందస్తు ఏర్పాట్లలో నిమగ్నమై ఉన్నారు. ప్రత్యేక బందోబస్తు, ట్రాఫిక్ నియంత్రణ, నీటి సరఫరా, మెడికల్ సౌకర్యాలు మొదలైనవి అమలు చేస్తూ ఉన్నారు. బోనాలను పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా దేశ విదేశాల నుంచి కూడా వేలాది భక్తులు జాతరను ప్రత్యక్షంగా వీక్షించేందుకు తరలివస్తారు. మహిళలు ప్రత్యేకంగా బోనం సమర్పించేందుకు మట్టి పాత్రలో తయారు చేసి పసుపు కుంకుమలతో అలంకరించి తలపై మోసుకుంటూ ఆలయాలకు వెళ్లడం కన్నుల పండుగగా జరగనుంది. పల్లకీలు, డప్పులు, కోలాటాలు, డోలలు, దాండియాలతో కూడిన ఊరేగింపులు నగర వ్యాప్తంగా సందడి చేయనున్నాయి. అయితే ఈసారి రాత్రి 10 దాటితే డీజేని బ్యాన్ చేసినట్లు తెలిపింది ప్రభుత్వం. డీజే పక్కన పెట్టి డెవోషన్ మాత్రమే మిగిలిపోవాలని సూచిస్తుంది. అలాగే పూర్తిగా ప్లాస్టిక్ ని కూడా నిషేధించింది. echo friendly bags, బోనం, మట్టి కుండలతో జాతర జరుపుకోవాలని సూచిస్తుంది. అమ్మవారి ముందు చేతులు జోడించి అమ్మా మా ఊరు, మా ఊహలు, మా ఊపిరి అన్నీ కాపాడు తల్లి అని చెప్పే పండుగ ఇది. అందుకే ఈ పండుగ యూనిక్ గా ఉంటుంది. ఇది తెలంగాణకు గర్వం. ఈ ఇన్ఫర్మేషన్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే ఈ బోనాల పండుగను మీరెక్కడ జరుపుకోబోతున్నారు, ఎలా జరుపుకోబోతున్నారు అనే విషయాలు మీ అభిప్రాయాలు కామెంట్ ద్వారా తెలపండి. సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Point of Venky వీలైతే షేర్ చేయండి.